వరల్డ్ హంగర్ ఇండెక్స్ అని ఒకటి ఉంది, విన్నారా ఈ మధ్య? వరల్డ్ హంగర్ ఇండెక్స్ రిపోర్ట్ వచ్చింది కదండి, బాగా దేశం కింద ఉందండి. One sixty seven out of two hundred one one ninety అంత వన్ ఎయిటీ వన్ ఎయిటీలో వన్ సిక్స్టీ సెవెన్కి ఉంది ఏమండి. ఆ రిపోర్ట్ రాగానే మన ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ మీద పడిపోయారండి. వాళ్ళ మీద వీళ్ళు భారతదేశానికి వ్యతిరేకులు, వీళ్ళు యాంటీ ఇండియా, మనల్ని మనల్ని మన పరువు తీయడానికి చేస్తున్నారు ఇదంతాను, మన మీద ప్రచారం చేస్తున్నారు, మనకు వ్యతిరేకంగా మనల్ని ద్వేషిస్తారు వీళ్ళు అని చెప్పారండి. ఒక మంత్రి గారు ఉన్నారండి, నేను పేరు చెప్పదలుచుకోలేదు, బాగుండదు. ఆ మంత్రి గారు ఒక టెలివిజన్ ఇంటర్వ్యూలో ఏం చెప్పారంటేనండి, నేను ఇవాళ పొద్దున్న నాలుగున్నరకు లేచానండి, ఫోర్ థర్టీకి లేచి గబగబా గబగబా ఎయిర్పోర్ట్కి వచ్చానండి. ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ ఎక్కి బెంగళూరు వెళ్ళాను. బెంగళూరులో ఒక సదస్సులో పాల్గొన్నాను. ఆ సదస్సు అయిపోగానే గబగబా మళ్ళీ ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయి మళ్ళీ ఫ్లైట్ ఎక్కి బొంబాయి వెళ్ళాను. బొంబాయిలో మళ్ళీ ఇంకో సదస్సులో పాల్గొన్నాను. అక్కడ కూడా అసలు నాకు తీరిక లేకుండా గబగబా అయిపోయిన తర్వాత బయటకు వచ్చి మళ్ళీ కారు ఎక్కి మళ్ళీ ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయి మళ్ళీ ఫ్లైట్ ఎక్కి జైపూర్ ఇక్కడికి వచ్చాను. ఇక్కడ నేను ఇలా వస్తుండగా, కారులో వస్తుండగా, ఎయిర్పోర్ట్లో ఎయిర్ ప్లేన్ దిగి కారులో వస్తుండగా నా ఫోన్ మోగింది. ఫోన్ ఎత్తాను. మీకు ఆకలిగా ఉందా అని అడిగారు అవతల వాళ్ళు. అవును అన్నాను. ఆకలి ఇస్తుంది, పొద్దునుంచి ఏం తెలియదు, నేను భారతదేశం ఆకలితో అలమటిస్తుందని రాస్తున్నారు చెప్పాను. ఈ మంత్రి గారికి తెలియదేమో భారతదేశం ఆకలితో అలమటిస్తుందని ఇలా రాయరండి, దానికి కొన్ని లెక్కలు ఉంటాయి. నేను జోక్ చేయట్లేదండి, నిజంగా చెప్పారు ఈ మాట. మంత్రి గారి పేరు చెప్పను, బాగుండదు. దీనికి దీనికి ఇంకోటి ఉందండి. ఆ మంత్రి గారు అలా అన్న రెండు రోజులకి ప్రధానమంత్రి గారు ఏం చేస్తారు తెలుసండి, ఈ దేశంలో ఎనభై కోట్ల మందికి ఉచితంగా ఐదు కిలోల ఆహార ధాన్యాలు ఇస్తాను, ఐదేళ్ల వరకు ఇస్తానని చెప్పి ప్రధానమంత్రి గారు ప్రకటించారండి. ఆయన ఏమనుకున్నాడు, అసలు ఆకలి లేదు, అందరూ కడుపు నిండా ఉన్నారు, అయినా కూడా ఎనభై కోట్ల మందికి ఊరికే ఆహార ధాన్యాలు ఇచ్చేస్తాడండి ఆయన. ఎందుకు ఇస్తున్నాడండి? పైగా ఎవరైనా ఏదైనా ఒక స్కీమ్ ప్రకటిస్తే ఏం చేస్తారండి? ఒక సంవత్సరాన్ని ప్రకటించి ఎలా అవుతుందో ఏంటో చూస్తారు. అంటే ఒక సంవత్సరంలో అది కాస్త సర్దుకుంటుంది, సర్దుబాటు అవుతుంది, మెరుగవుతుంది అనేటువంటి ఆశ ఉంటే, ఆ ఆశ లేదనుకోండి ఐదేళ్ళు అంటాడు. అంటే ఎనభై రెండు కోట్ల మంది ఈ దేశంలో ఆకలితోటి పడుకుంటున్నారు, వాళ్ళకి నిద్ర పట్టట్లేదు, వాళ్ళకి ధాన్య ఆహార ధాన్యాలు లేవు, అన్నం తినలేదు, వాళ్ళు ఆకలితో అలమటిస్తున్నారని ప్రధానమంత్రి ఒప్పుకున్నట్టే కదా. నిరుద్యోగం, అసమానత, ఆకలి. One kilometre of four lane road is one kilometre నుంచి one kilometre four lane road is four kilometres. Crisis లేదంటారండి ఎవరండి అనేవాళ్ళు? ఈ ప్రచారాలు నమ్మితే ఇలాగే ఉంటుంది. దేశంలో ఏం జరుగుతోంది అని చూసుకోవాలి. మీరు చెప్పండి దయచేసి వాళ్ళకి, చూడమని చెప్పండి, ప్రచారాన్ని నమ్మడం కాదు. ఈయన అలాగే చెప్తాడు, ఎందుకంటే ఆయనకు కూడా తెలియదు పాపం.